Artist Mahesh Achanta మనందరికీ సుపరిచితమే. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే ఆయన తన భార్య సెకండ్ ప్రెగ్నెన్సీ బేబీ బంప్ ఫోటోషూట్కి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ మరొక కొత్త చాప్టర్లోకి అడుగు పెట్టబోతున్నాము అంటూ పోస్ట్ చేశారు. ప్రస్తుతం వీరికి కంగ్రాచులేషన్స్ వెల్లువెత్తాయనే చెప్పాలి. ఇక మహేష్ అచంత గారి గురించి చెప్పాలి అంటే మహేష్ గారు మొదట ఈటీవీలో ప్రసారమవుతున్న జబర్దస్త్ షోలో అలరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆయనకు రెండు వేల ఇరవైలో పావని అనే అమ్మాయితో వివాహం జరిగింది. వీరికి ఒక పాప కూడా ఉంది. ఇక మహేష్ అచంత క్యారెక్టర్ ఆర్టిస్ట్గా రంగస్థలం మూవీలో రామ్ చరణ్ గారి పక్కన నటించారు. ఆ సినిమాలో ఆయన నటనకు మంచి మార్కులు పడ్డాయనే చెప్పాలి. ప్రస్తుతం పలు సినిమాస్లో నటిస్తూ బిగ్ స్క్రీన్పై మనల్ని అలరిస్తున్నారు. అలాగే కొన్ని షోస్లో కూడా ఆయన కనిపిస్తారు. మరి త్వరలోనే తల్లిదండ్రులుగా ప్రమోట్ కాబోతున్న ఈ జంటకు మీరు కూడా హార్టీ కంగ్రాచులేషన్స్ తెలియజేయాలంటే కింద కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.